Hello guys, welcome back Shiva Vibes. Two thousand ఇక్కడ మళ్ళీ టూ థౌజండ్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే టూ థౌజండ్ నుంచి till two thousand twenty five వరకు రికార్డ్స్ అనేవి, కలెక్షన్స్ అనేవి ఎక్కువ టాప్ త్రీలో ఎవరివి చేరాయి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం భయ్యా. అసలు మెయిన్గా మన tier 1 heros గురించి అయితే, సో మొత్తానికి క్లారిటీగా మీకు అర్థం కాదు కదా, ఏమీ లేదు భయ్యా. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఈ గ్యాప్లో వీళ్ళు తీసిన సినిమాలు ఎవరివి ఎన్ని ఎక్కువ ఉన్నాయి, టాప్ త్రీ కలెక్షన్స్లో ఎవరు ఎక్కువ పెట్టారు, టాప్ త్రీ వరకు ఎవరు వచ్చారు, ఎన్ని సినిమాలు ఉన్నాయి ఒక్కొక్కరికి, అండ్ ఈ లీగ్లో నంబర్ వన్ ఎవరు అనేది మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఈ రోజు అయితే క్లియర్గా అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ టాప్ సిక్స్లో అయితే అల్లు అర్జున్ ఉన్నాడు భయ్యా. టాప్ సిక్స్లో అయితే అల్లు అర్జున్ సినిమాలు వచ్చేసి సరేనాడా, రేసు గుర్రం, ఎస్ రేసు గుర్రం అండ్ రీసెంట్లీ పుష్ప టూ, ఈ రెండు సినిమాలు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి టాప్ ఫైవ్లో అయితే రామ్ చరణ్ ఉన్నాడు మూడు సినిమాలతో. సో పుష్ప అంటే ఇప్పుడు అల్లు అర్జున్ రెండు సినిమాలతో అండ్ రామ్ చరణ్ మూడు సినిమాలతో అనమాట. ఆ మూడు సినిమాలు వచ్చేసి first Magadheera and Rangasthalam, triple R, so ఈ మూడు. సో నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ ఉన్నాడు అనమాట మూడు సినిమాలతోనే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటి దారేది, సో ఈ మూడు ఫిక్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మహేష్ బాబు టాప్ త్రీ, ఇతను కూడా మూడు సినిమాలు ఉన్నాయి. అవి ఏమంటే Dookudu, Srimanthudu and next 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 ఏదో సినిమా ఉంది భయ్యా, ఆ సినిమా పేరు మర్చిపోయా, తప్పకుండా మీరు మా కమెంట్లో తెలియజేయండి. మహేష్ బాబుది ఏ సినిమానో ఉంది, జస్ట్ అలా ఫ్లాష్ అలా మర్చిపోయా. సో తప్పకుండా ఎండ్లో గుర్తొస్తే తప్పకుండా చెప్తా, మీరు కూడా కామెంట్ కూడా తెలియజేయండి ఏ సినిమాను మర్చిపోయాను అని. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా టాప్ టూలో వచ్చేసి ప్రభాస్ ఉన్నాడు భయ్యా. ప్రభాస్ వచ్చేసి టాప్ టూలో ఏకంగా ఫోర్ నాలుగు సినిమాలతో ఉన్నాడు. అదే Baahubali one, Baahubali two and Saaho, next కల్కి. సో ఈ నాలుగు సినిమాలు ఉన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్ నంబర్ వన్ ప్లేస్లో ఉన్నాడు అనమాట. ఎస్, ఆది, Simhadri, Yamadonga, Janatha Garage and triple R. So మొత్తానికి ఐదు ప్లేసుల్లో నంబర్ వన్ ప్లేస్లో ఎన్టీఆర్ ఉన్నాడు అనమాట భయ్యా. సో మొత్తానికైతే ఈ లీగ్లో అయితే నెంబర్ వన్ ఎన్టీఆర్ అనమాట. మహేష్ బాబు సినిమా మర్చిపోయాను కదా, అది ఏ సినిమా కాదు భయ్యా, పోకిరి. ఇది ఎలా మర్చిపోయా అసలు, సూపర్ సినిమా. సో మొత్తానికి అలా అప్పుడప్పుడు అలా అద్భుతాలు జరుగుతుంటాయి, మర్చిపోవడము అది కూడా అద్భుతమే. సో ఇదికయ్యా సంగతి అయితే. మరి మీకు అనిపిస్తుంది, ఎవరు మీ ఫేవరెట్ హీరో తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి మళ్ళీ.